ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నీకు పరీక్షాకాలం మొదలయ్యింది తల్లి. రేపు నీకు నేను ఒక పెద్ద పరీక్ష పెట్టబోతున్నాను. అందులో గనక నువ్వు నెగ్గావు అంటే సాయి నీ ఇంట్లో సాక్షాత్తు కొలువై ఉంటాడు తల్లి. రేపు గుర్తుపెట్టుకో, రేపు నీ ఇంట్లో నేను అడుగు పెట్టబోతున్నాను. ఎలా వస్తానో, ఏ రూపంలో వస్తానో అన్నది నువ్వే కనుక్కోవాలి. నువ్వు కనుక అలా నన్ను కనుక్కున్నావు, గుర్తించావు అంటే నీకంటే పుణ్యాత్మురాలు, నీకంటే అదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు బిడ్డ. ఒక్క మాట గుర్తుందా తల్లి, శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. శివయ్య ఆజ్ఞ ఇచ్చేశాడమ్మా, అందుకే నిన్ను రేపు నేను కలవబోతున్నా, నీ ఇంట్లోకి నేను అడుగు పెట్టబోతున్నా. కానీ నేను ఎలా వస్తానో ఏంటి అన్నది మాత్రం నువ్వే కనిపెట్టాలి అంటూ ఈరోజు బాబాగారైతే చాలా మంచి సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారో, బాబాగారు ఏ రూపంలో రాబోతున్నారు, ఎవరింటికి రాబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకునే ముందు మనకు తెలిసినటువంటి గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి ఫలితాలు లేక చాలా డబ్బులు కూడా వేస్ట్ చేసుకుని ఉంటారు. ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ట్రై చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. ఇలా మీ ప్రాబ్లం ఏదైనా అవ్వనివ్వండి, మనిషి అన్ని పుట్టాక 1.25 లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఆ ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంది ఈ గురూజీ దగ్గర. నమ్మకంతో ఒక్కసారి తప్పకుండా కాల్ ట్రై చేసి చూడండి. 100కి 1000% రిజల్ట్ అయితే ఇస్తున్నారు. ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా కూడా చేస్తున్నారు. ఈ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఈ నెంబర్కి
ఒక్కసారి కాల్ ట్రై చేయండి.
బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అన్నది నాకు చాలా అమూల్యమండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల మన వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఈరోజు బాబాగారు అయితే ఎలా అంటున్నారండి, బిడ్డ ఎన్నో ఏళ్లుగా నన్ను ఒక్క ప్రశ్న అడుగుతూనే ఉన్నావు, ప్రశ్న వేస్తూనే ఉన్నావు కదా తల్లి.
నా గుడికి వచ్చిన ప్రతిసారి కూడా నా ముందు కూర్చుని నన్ను అడిగే ప్రశ్న ఒకే ఒక్క ప్రశ్న, బాబా నేను ఏం పాపం చేశాను, ఏం కర్మ చేశాను? ఒక్కసారంటే ఒక్కసారి కూడా ఎందుకు నువ్వు నాకు కనిపించలేదు? నువ్వు నాకు ఉన్నావు, నా జీవితంలో ఉన్నావు, నా ఇంట్లో ఉన్నావు, నా కష్టాల్లో ఉన్నావు అని చెయ్యటానికి ఒక్క సూచన కూడా ఇవ్వలేదెందుకు బాబా? అంటే నేను నీ భక్తురాలిని కాదా? నీ బిడ్డని కాదా? నేను అందుకు అర్హురాలిని కాదా? నాకు తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేశానా, పొరపాటు చేశానా? అందుకే నువ్వు నాకు కనపడలేదా? ఎప్పుడు నీ దర్శనం ఇవ్వలేదా? లేదా బిడ్డ బాధపడుకు, నీ కష్టంలో నేను ఉన్నాను అన్న సూచన ఇవ్వటానికి కూడా నేను పనికిరాని దానినా బాబా? కానీ ఒక్క విషయం బాబా, నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా నిద్రలో కూడా బాబా బాబా అనే ఉంటాను. ఏ పని చెయ్యాలన్నా బాబా అంటాను, ఏ కష్టం వచ్చినా కాపాడు బాబా అంటాను. ఏదైనా సమస్య వస్తే బాబా ఈరోజు ఈ బాధ వచ్చింది, సమస్య వచ్చింది, ఇంత బాధగా ఉందయ్యా మనసుకి అని అమ్మా నాన్నల కంటే కూడా ముందుగా నీకే చెప్పుకుంటున్నా కదా తండ్రి నేను. మరి నీ కరుణకి, నీ అనుగ్రహానికి నేను అర్హురాలని కాదా? మరి ఎందుకు ఒక్కసారి కూడా నువ్వు ఉన్నావు అనే నాకు నిరూపించలేదు, నాకు చూపించలేదు ఆ సూచనలు అంటూ ఎప్పుడూ అడుగుతున్నావు కదా తల్లి. బిడ్డ, నేను ఎప్పుడు నా బిడ్డలు కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా నేను వారి వెంటనే ఉంటాను. కానీ అస్తమానము నేను సూచనలు ఇవ్వను, నేను కనిపించను. కనిపించకుండా మీ నీడలా ఉండి మిమ్మల్ని అనుక్షణం రక్షించుకుంటూనే ఉంటాను తల్లి. అది నా కర్తవ్యం కూడా. ఒక తండ్రిగా బిడ్డల పట్ల నా కర్తవ్యం, నా బాధ్యత. ఎందుకంటే ఒక్కరోజు నేను బాధపడాల్సి వస్తుంది. ఆ రోజు నా బిడ్డ బాధపడుతుంటే తనని కాపాడలేకపోయాను, తనని రక్షించలేకపోయాను, తండ్రిగా నేను ఓడిపోయాను అంటూ నా అంతరాత్మకు నేను సమాధానం చెప్పుకోవాలి కదా బిడ్డ. అందుకే ప్రతి క్షణం మీ వెంటే ఉంటాను, మీ నీడలా ఉంటాను, మీ తోడుగా ఉంటాను, మీ అమ్మలా ఉంటా, మీ నాన్నలా ఉంటా, మీ స్నేహితుడిలా ఉంటా, మీ బిడ్డల్లా ఉంటా. అది మీరు నన్ను గుర్తించలేరు అంతే తల్లి. అప్పుడు నీ మనసులో అంత కష్టాలు, బాధలతో నిండిపోయి ఉంటుంది. మనసుకి ప్రశాంతత ఉండదు, మనసుకి గజిబిజిగా ఉంటుంది. ఆ గజిబిజిలో ప్రశాంతత లేని మనసుతో చూస్తే నేను ఎక్కడ కనపడతా తల్లి? కనపడను. మనసు ప్రశాంతంగా పెట్టుకొని చూస్తే నీ బాబా అక్కడే ఉంటాడు, నీకు అర్థమవుతుంది. కానీ తల్లి, నువ్వు అడిగావు కదా, నేను రేపే నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నా. నిజంగా ఇది నీకు పరీక్షాకాలం.
నన్ను నువ్వు గుర్తిస్తావో లేదో చూద్దాం. మరి ఇంతగా బాబా బాబా నా ఇంట్లోకి రావా, నాకు కనిపించవా, నా ఇంట్లో అడుగు పెట్టవా, నువ్వు ఉన్నావన్న నిదర్శనం నాకు ఇవ్వవా అంటూ అడిగావు కదా, సరే నీ మాట ప్రకారమే వస్తాను. మరి నేను వస్తాను, నువ్వు నన్ను గుర్తిస్తావో లేదో చూద్దాం, సరేనా అంటూ బాబా చిరునవ్వుతో ఆమెకు సమాధానం చెప్పి ఆమెకి ఒక తీయటి పరీక్ష పెట్టబోతున్నారండి. బాబాగారు ఉన్నారా లేదా అని ఆమె అడిగిన ప్రశ్నకి నేను ఉన్నాను, కానీ నువ్వు నన్ను గుర్తించగలవా అంటూ ఒక తీయగా పరీక్ష పెట్టబోతున్నారు. నిజంగా బాబాగారు అంటే నడిచే దేవుడండి, అపర శంకరులోనే చెప్పచ్చు. రక్షించు బాబా అని చెప్పి మనం ఆర్తితో అడగాలే కానీ ఖచ్చితంగా మన బాధల్ని ఆయన వింటారు, మన కష్టాలని ఆయన తెలుసుకుంటారు, మనల్ని గట్టెక్కిస్తారు. అలా గట్టెక్కిస్తారు అని తెలుసుకోబోయే సంఘటనలే ఉదాహరణ. తెలుసుకునే ముందు బాబా పాదాలకు ఒక్కసారి నమస్కరించుకుందామండి. బాబాగారి కొన్ని మిరాకిల్స్, అద్భుత లీలలో మనము తెలిస్తే నిజంగా బాబా మనతో ఉన్నాడు కదా అన్న ఫీలింగ్ మనకు వస్తుందండి. బాబా నా కష్టంలో నువ్వు లేవు ఎందుకయ్యా, నా కష్టానికి నన్ను వదిలేసావు ఎందుకయ్యా, నన్ను నిర్లక్ష్యంగా వదిలేసావెందుకు, నా కన్నీళ్ళకి నా చావుకు నన్ను వదిలేసావెందుకు, నన్ను పట్టించుకోవా, నిన్ను బాబా బాబా అంటూ వేడుకుంటూనే ప్రార్థిస్తూనే మొక్కుతూనే ఉన్నాము కదయ్యా, కానీ నువ్వెందుకు రావట్లేదు, నువ్వెందుకు మాకు కనబడట్లేదు, మా కష్టాల్లో ఉన్నావని ఎందుకు నిరూపించలేదు అంటూ మనం అడిగే పిచ్చి ప్రశ్నలకి చాలా వరకు సమాధానాలు దొరుకుతాయండి. ఇక్కడ మనం చెప్పుకోబోయే ఈ సంఘటనలు ఇవి నిజంగా జరిగినటువంటి సంఘటనలు కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే బాబా గారి అద్భుత లీలలు అన్నది మనకు కళ్లకు కట్టినట్టు కనబడతాయండి. ఇక శాంతారాం గారని బొంబాయిలో ఉంటారు. ఆయన చెన్నై వచ్చి శస్త్రచికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. వచ్చే ముందు అందుకతని ఆయన భార్యతో పాటు చెన్నై రావాలి అని అనుకుంటారు. వచ్చే ముందు ఈ శాంతారాం గారి భార్య ఏం చేస్తారు అంటే బాబాగారి చిత్రపటం ముందుకు వెళ్ళి పూజా మందిరంలోకి వెళ్ళి బాబాగారి చిత్రపటం దగ్గర ఎండు ద్రాక్షలను పెడుతున్నాను బాబా, ఈ నెల రోజులు నీకు ఇదే నైవేద్యం, నన్ను క్షమించు బాబా, ఈ నెల రోజులు ఈ ఎండు ద్రాక్షలే నీకు నైవేద్యం, నేను వచ్చిన తర్వాత మళ్ళీ పెడతాను, ఏమీ అనుకోకు బాబా అని చెప్పి రెండు చేతులు నమస్కరించి డబ్బాకు మూత పెట్టేసి వాళ్ళు చెన్నై బయలుదేరి వస్తారు. చికిత్స పూర్తయింది, బాబాగారిని దర్శించుకోవాలని చెప్పి షిరిడి వస్తారు. షిరిడీలో బాబావారిని దర్శనం చేసుకున్నాక బాబాగారు ఈ శాంతారాం భార్య వైపు చూస్తారు. చూసి నవ్వుతూ, మూత పెట్టేస్తే ఎలా తింటాననుకున్నావు అంటారు.
అప్పుడు ఆవిడకు అర్థం కాలేదు. బాబాగారిని దర్శించుకుని ఆ దంపతులిద్దరూ ముంబై వచ్చేస్తారన్నమాట. ఇక అలా బాబాగారిని నమస్కరించుకుని తిరిగి ముంబై వచ్చేస్తారు. ముంబై వచ్చిన తర్వాత బాబాగారి ముందు పెట్టిన డబ్బాని ఆవిడ తీసుకుంటారు, ఈ శాంతారాం గారి భార్య. ఆ డబ్బా చాలా తేలిగ్గా ఉంటుంది. అందులో ఒక్క పండు అంటే ఒక్క పండు కూడా ఉండదు. ఆశ్చర్యపోతుంది శాంతారాం భార్య. వెంటనే భర్త దగ్గరకు వెళ్ళి చెబుతుంది, ఒక పండు కూడా లేదు అని. అప్పుడు ఆయన చెప్తారు, ఆ రోజు బాబాగారు అన్నారు కదా, మూత గట్టిగా పెట్టేశావు అని, బహుశా బాబాగారు వచ్చే నైవేద్యాన్ని స్వీకరించారేమో అంటారు. అప్పుడు ఏడుస్తారావిడ, బాబా నిన్ను నమ్ముకుంటే ఏ కష్టమూ ఉండదయ్యా, నిన్ను నమ్ముకుంటే మా జీవితాలు ఒడ్డున పడిపోతాయి, ఇంతకంటే మాకు మహాభాగ్యం ఏం కావాలయ్యా అని చెప్పి ఆవిడ ఆనంద బాష్పాలు కారుస్తూ ఆనందపడిపోతూ ఉంటారన్నమాట. మనం నమ్మాలి గాని మనల్ని ఎన్నో కష్టాలను అద్భుతంగా తీర్చేస్తారు అద్భుతమూర్తి అయిన బాబాగారు. ఇలాంటి అద్భుతమైన సంఘటన ఇంకొకటి ఉందండి. ఆల్ ఇండియా రేడియోలో పనిచేస్తున్నటువంటి రంగనాథన్ గారు ఊరు వెళ్ళవలసి వస్తుంది. బాబాగారి చిత్రపటం దగ్గరకు వెళ్ళి నమస్కరించి, బాబా ఇక్కడ దొంగల భయం ఎక్కువగా ఉంది, అత్యవసర పరిస్థితుల్లో నేను వెళ్ళవలసి వస్తుంది, కాబట్టి ఇంటిని ఎలాగైనా రక్షించండి వారం అని ఆయన వెళ్ళిపోతారు. ఇక వారం తర్వాత ఆయనకు కబురు వస్తుంది, మీ ఇంట్లో దొంగలు పడ్డారు అని. వెంటనే పరుగు పరుగున వస్తారు రంగనాథన్ గారు. ఆయన భార్య వచ్చి ఇల్లంతా చూస్తే చిందరవందరగా ఉంటుంది. ఈయన ఏం చేస్తారు అంటే పోలీసులకి కంప్లైంట్ ఇస్తారు. పోలీసులు వస్తారు, వేలిముద్రలు ఫోటోలు అన్నీ తీసుకుంటారు. ఆ తర్వాత రంగనాథన్ గారు చిందరవందరగా పడిపోయిన వస్తువులన్నింటినీ తీసి సరైన స్థలంలో సర్దుతారు. అసలు ఏమేం పోయాయా అంటూ తనిఖీ చేస్తూ ఉంటారు. అసలు విలువైన బంగారం, డబ్బులు అన్నీ బీరువాలోనే ఉంటాయి. ఆ బీరువా దగ్గరికి దొంగలు వెళ్ళిన ఆనవాలు కూడా ఈయనకు కనిపించవు. ఈయనకి అర్థం కాలేదు, మరి తలుపులు పగలగొట్టి లోపలికి వచ్చి అక్కడికి వెళ్లకుండా విలువైన వస్తువులేం తీసుకెళ్లకుండా ఉంచేశారేంటి అని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉండిపోయారు.
ఏం జరిగిందో కూడా ఆయనకు అర్థం కావట్లేదు. అంతలో పోలీస్ స్టేషన్ నుంచి కబురు వస్తుంది, దొంగను పట్టుకున్నా మీరు రండి అంటూ. ఇక దాంతో రంగనాథన్ గారు వెళ్తారు. అక్కడ ఈ దొంగని పోలీసు ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏమేం దొంగతనం చేశారు, నిజం చెప్పండి అని. ఆ దొంగ అంటాడు, మేము అసలు దొంగతనం చెయ్యలేదక్కడ, ఏమైనా పోయాయా అతన్ని అడగండి అని చెప్పి అంటాడు ఆ దొంగ. వెంటనే రంగనాథన్ గారు అంటారు, అవును విలువైన వస్తువులు ఏమీ పోలేదు అని చెప్పి అంటారన్నమాట. అప్పుడు వెంటనే దొంగలు, వదిలేయండి ఇంకా మేము వెళ్ళిపోతాం, మేము దొంగతనం చేయలేదు కదా అని అంటారు. అప్పుడు ఆ పోలీస్ అంటాడు, మరి ఎందుకు తలుపులు పగలగొట్టి మీరు లోపలికి వెళ్ళారు అని చెప్పి అని అడుగుతాడు. వెంటనే దొంగ అంటాడు, నిజమే, మేము దొంగతనం చెయ్యాలని వెళ్ళాం, తాళాలు పగలగొట్టాం, లోపల వస్తువులన్నీ వెతుకుతున్నాం. ఈ బీరువాలు ఉన్న గదిలేకి వెళ్లేలోపు ఒక వృద్ధుడు కర్ర పట్టుకుని మమ్మల్ని వెళ్ళండ్రా వెళ్ళండి అని చెప్పి గట్టిగా కొట్టి పారేశాడు, తరిమేశాడు. మాకు భయం వేసింది, చుట్టుపక్కల ఎవరైనా వస్తారా అని. పైగా ఆ వృద్ధుణ్ణి చూస్తే కూడా మాకు చాలా భయం వేసింది, అందుకే పారిపోయాము అని చెప్పి ఆ వృద్ధుడు ఎలా ఉన్నాడో అని చెప్పి అన్నీ వివరించి చెప్తారు. ఆ దొంగల వర్ణన విన్న రంగనాథ్ గారు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ వర్ణన అంతా బాబాగారికి సరిపోతుందన్నమాట. వెంటనే పరుగు పరుగున ఇంటికి వచ్చి ఏడుస్తారు. చూసావా, మనకు ఏ రోజు ఇంట్లో బాబాగారు కనిపించలేదే, ఈ దొంగకి కనిపించారే అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. అప్పుడు పూజా మందిరంలో బాబాగారి చిత్రపటంలో నుంచి చిద్విలాసమూర్తి అయి వాళ్లకు దర్శనమిస్తారు. ఆలయాన్ని కట్టించిన రామదాసు కూడా ముందు శ్రీరాముడు ప్రత్యక్షం కాలేదు, తానీషాకి మాత్రమే ప్రత్యక్షమయ్యాడు. అంటే రామదాసు ఎలాగో భక్తుడు, తానీషా చెడ్డ పనులు చేస్తూ తన భక్తుల్ని బాధపెట్టాడు. కాబట్టి తనకు బుద్ధి చెప్పటానికి ముందుగా ఈ తానీషాకి ప్రత్యక్షమయ్యాడు శ్రీరాముడు. అలానే భక్తులను రక్షించుకోవటం కోసం బాబాగారు కూడా ఈ దొంగకే కనిపించారు. నిజంగా ఎంత అద్భుతమైన సంఘటన కదా. కాబట్టి బాబాగారిని దర్శించుకొని స్వామి బాబా రక్షించు అని ఆర్తితో పిలిస్తే చాలు, మన కష్టాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. నిజం కదా. ఒక్కసారి ఏదైనా బాధలో ఉన్నా, కష్టంలో ఉన్నా బాబా రక్షించు, నువ్వే దిక్కు, నువ్వే తండ్రి, నువ్వే తల్లి, శరణయ్యా అంటూ శరణు కోరాము అంటే పరుగు పరుగున వచ్చి కాపాడుతారు కదా మన బాబాగారు. నిజంగా ఇంతకంటే అద్భుతం ఇంకెక్కడైనా ఉంటుందా? నిజంగా బాబాగారి భక్తులు అవ్వటం ఏ జన్మ పుణ్యఫలమో కానీ ఈ జన్మలో నిజంగా చాలా అదృష్టవంతులమండి మనము.
ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.